హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. సాక్షి గణపతి ఆలయం అండి, శ్రీశైలం. ఇక్కడ కంపల్సరీగా ఆగి దండం పెట్టుకోవాలంట. ఇప్పుడు చాలా బాగా కట్టారండి ఇదైతే. నేను ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అయితే చూడలేదు, మరి ఎప్పుడు కట్టారో నాకు తెలియదు. ఇంతకుముందు ఒకసారి వెళ్ళాను శ్రీశైలం, అప్పుడైతే నేను సాక్షి గణపతి ఆలయం దగ్గర ఆగలేదండి, బస్సుకి వెళ్ళాం మేము అప్పుడు. ఇదంతా సాక్షి గణపతి ఆలయమేనండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. అయితే బయటకు వచ్చిన తర్వాత అండి ఇక్కడ అన్నీ అమ్ముతున్నారు, ఫ్రూట్సు, కుంకుడుకాయలు అన్నీనండి. ఇవేమో ఖర్జూరం అండి, మరీ భలే వెరైటీగా ఉన్నాయి, నేను ఎప్పుడూ చూడలేదు. పచ్చి ఖర్జూరం అంట, పావు కిలో నూట యాభై అండి. రేటు కూడా ఎక్కువగానే ఉంది. ఇది అయితే రేగుడి అండి, ఎంత రేగుడి ఉందో చూసారా, చాలా పెద్ద పెద్ద రేగుడియాలు ఉన్నాయండి. ఒక్కొక్క ఒడియునంట యాభై రూపాయలు అంటండి. ఇదిగోండి ఏం బఠానీలు చూడండి, షాపు భలే ఉందండి, కొట్టు పక్కనే అన్నమాట, బయటే ఉన్నది ఇదంతా. మరి అలా ఉంచుతారు, సర్దేస్తారు అనుకుంటానండి, మళ్ళీ సర్దేసుకుంటున్నారు లోపలికి. చూడండి, మేమైతే తీసుకున్నాము ఇప్ప పువ్వు ఇవన్నీ. ఇవి కుంకుడుకాయలు అన్నమాట అండి. ఎలా ఉన్నాయి చూసారా. ఇవేమో కరక్కాయలు, సీకాయ, మళ్ళీ వనమునుకులతోటి ఇవ్వండి. ఇవన్నీ కొబ్బరి నూనెలో వేసుకుంటాం కదా, ఇవన్నీ భలే అనిపించినాయి అండి చూడటానికి అక్కడ. ఇవన్నీ సీకాకాయ. మనకి ఇలాంటి కరక్కాయలు అవి మరి దొరుకుతాయి అనుకుంటున్నాను, కానీ ఇక్కడైతే అడవుల నుంచి వస్తాయంటండి. కరక్కాయలు అయితే తీసుకున్నాను. ఈ పచ్చి ఖర్జూరం మాత్రం నేను ఎప్పుడూ చూడలేదండి. చాలా అంటే చాలా బాగున్నాయి తినడానికి, మరి తీపి లేవు, సూపర్ అన్నమాట ఇవి అయితే.